Telugu Capital Bhakthi టీవీకి స్వాగతం, సుస్వాగతం. నేను శ్రీలక్ష్మి. ఈరోజు మనతో సంస్కృత పండితురాలు, జ్యోతిష నిపుణులు, కవయిత్రి, రచయిత్రి, ఆధ్యాత్మికవేత్త డాక్టర్ కుప్ప శ్రీ విజయశ్రీ గారు ఉన్నారు. విజయశ్రీ గారు నమస్కారం అండి.
శ్రీలక్ష్మి గారు నమస్కారం.
విజయశ్రీ గారు, శ్రీ లలిత అష్టోత్తర శతనామావళి మనం డెబ్బై ఐదు నామాలు పూర్తి చేసుకున్నామండి.
పూర్తి చేసుకున్నాం.
డెబ్బై ఆరో నామంలో ఏం విశేషం ఉందా అని ఎదురు చూస్తూ ఉన్నానండి.
అమ్మవారి నామంలో డెబ్భై ఆరవ నామము విశేషం ఏంటంటే ఆవిడ స్త్రీ దేవత అవటంతో మనకి ప్రతి నామంలోనూ ఆ స్త్రీత్వం అనేది అలా ప్రతిబింబిస్తూ ఉంటుంది అనమాట. అంటే ఆ స్త్రీత్వపు శోభ లక్షణాలు అవన్నీ కూడా ఉంటాయి కదా.
అవును, స్త్రీ అనగానే ఒక లావణ్యము, ఒక సౌందర్యము, ఒక ప్రేమ, కరుణ,
ఒక లావ ఒక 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 మంగళకరమైనటువంటి భావన వస్తుంది మనకి. స్త్రీ అంటే ఆడపిల్ల పుట్టింది అనగానే లక్ష్మీదేవి పుట్టింది అనేటువంటి మంగళకరమైన భావన వస్తుంది అందరికీ.
మంగళకర మహాలక్ష్మి అంటారు. అవునండి, అవునండి,
అటువంటి భావన అన్ని నామాల్లో కూడా చాలా మటుకు మనకు కనిపిస్తూ ఉంటుంది.
అవునండి.
ఇక్కడండి డెబ్భై ఆరవ నామం శ్రీనాథ సోదరీభూత శోభితాయై నమో నమః.
శ్రీనాథ సోదరీభూత
సోదరీభూత శోభితాయై నమో నమః నమో నమః.
శోభితాయై నమో నమః.
ఆవిడ ఎప్పుడూ శోభిస్తూనే ఉంటుంది, ఎప్పుడూ శోభామానమైనటువంటి కళలతోనే ఉంటుంది అమ్మవారు మంగళప్రదంగా.
ఆమెకేం తక్కువ అండి?
ఆమెకేం తక్కువ అండి. అందుకని శ్రీమాత శ్రీనిలయుడైనటువంటి, శ్రీనిలయుడు ఎవరు మనకి? విష్ణుమూర్తి. ఆవిడ స్త్రీని ఇక్కడ నిలయంగా పెట్టుకున్నాడు కదా.
అవునండి, అవునండి,
సో ఆ శ్రీమాత ఎవరికి సహోదరిగా ఉంది అంటే శ్రీనాథ సోదరీభూత శోభితాయే నమో. శ్రీనాథుడికి, శ్రీకి నాథుడు, ఈవిడ శ్రీమాత, ఈవిడ కూడా శ్రీమాత, ఆయన శ్రీకి నాథుడు.
అద్భుతం. శ్రీమాత, నాథుడు,
కాకపోతే ఇద్దరూ స్త్రీలతోనే ఉన్నారు. ఆ స్త్రీలిద్దరూ కలిసి ఉండటంతో అక్కడ అన్నా చెల్లెల వ్యవహారం ఏర్పడింది. అందుకని శ్రీనాథ సోదరీభూత శోభితాయే నమో నమః అనే నామం మనకి శోభిల్లుతూ ఉంది.
సోదరుడితో అమ్మవారు శోభిల్లుతూ ఉంది.
అంటే ఇప్పుడు అక్క చెల్లెళ్ళు ఉండటం వేరండి, అన్నదమ్ములతో శోభిల్లేటువంటి ఆడపడుచులు వేరు.
అవునండి,
ఒక అన్న ఉన్నా ఒక తమ్ముడున్నా ఆ స్త్రీకి ఆడపడుచు హోదా వస్తుంది అక్కడ.
వస్తుంది,
లేకపోతే ఆడపడుచు హోదా ఏముంటుంది పుట్టింట్లో?
ఒక ధైర్యం ఉంటుంది
ఒక ధైర్యం ఉంటుంది, పుట్టింటి హోదా ఒకటి ఉంటుంది, ఆ ధైర్యం ఉంటుంది, నాకేమిటి అన్నదమ్ములు ఉన్నారు అనేటువంటి ధైర్యం ఒకటి ఉంటుంది.
ఉంటుంది. అవునవును.
సో ఆ రకంగా శ్రీనాథ సోదరీభూత శోభితాయే నమో నమః అనే నామంలో అమ్మవారు ఒక సౌభాగ్యవతిగా, ఒక మంగళ రూపిణిగా చక్కగా పుట్టింటి ఆడపడుచు ఎలా ఉండాలి అనేది ఒక చక్కటి నామంలో మనకు తెలియజేస్తుంది.
ఆ భావనే ఎంతో మధురంగా ఉందండి.
ఎంతో ఇదిగా, ఎందుకంటే విష్ణుమూర్తి అంతటి వాడు సహోదరుడు అవుతే ఇంకా ఆవిడకేం తక్కువ అండి.
ఇంకా ఆమెకేమిటండి?
అందుకని అలా ఆవిడ ఒక ఉపనయనానికి కానీ, ఒక నూతన గృహప్రవేశానికి కానీ, ఒక రక్షాబంధనానికి కానీ, లేదంటే కనుక ఒక ఏది చేసుకున్నా కూడా సాధారణంగా అన్నిటికీ కూడా ఆడపడుచులు ఉండాలంటారు. ఇప్పుడు నూతన గృహప్రవేశం అయితే ఆడపడుచు బిందె పట్టుకొని చుట్టూ తిరగందే మనకి గృహప్రవేశమే అవదు.
పాలు పొంగిచ్చేది ఆడపడుచు. అవును.
అలాగే ఉపనయనాలకి ఆడపడుచు యొక్క ఇది ఎక్కువ. మళ్ళీ ఆడపడుచు వచ్చే కళ్ళకి కాటుకు పెట్టాలి ఆ వటుడికి. ఇటువంటివన్నీ కూడా మనకి పెళ్ళిలో సరే సరే పెళ్ళిలో ఆడపడుచు స్థానమే వేరు అసలుకి.
పెళ్ళిలో ఎన్ని సంబరాలు వేరు.
అందుకని శ్రీనాథుడంతటి వాడికి ఆవిడ సోదరిగా ఉంది అంటే ఇక లక్ష్మీదేవి దగ్గర శ్రీమాత స్థానం ఏంటి, ఆడపడుచు స్థానం కదా.
సోదరి అమ్మబ్బా చాలా గొప్ప స్థానం.
అందుకని చాలా గొప్ప స్థానం. సో ఈ రక్షాబంధనం వ్యవహారం ఏంటి, నూతన గృహప్రవేశాలైనా ఉపనయనాలైనా ఇటువంటివన్నిటికీ కూడా ఆడపడుచు స్థానం ఇలా ఉంటుంది అనేటువంటి ఒక మంగళకరమైనటువంటి భావనని మనకి చెబుతూ కొన్ని నామాలు కూడా దాన్ని సమర్థిస్తూ ఉన్నాయి మనకి. అంటే ముందు అమ్మవారు అసలుకి ఆడపడుచుక తన స్థానం ఏంటో తను చెప్పుకుంది. పుట్టింటి సౌభాగ్యవతిగా తను ఎలా ఉంటుంది ఏమిటి అంటే, ఇప్పుడు శ్రీమాత యొక్క పుట్టిల్లు ఏదైంది, ఆ క్షీర సముద్రరాజ తని అయినటువంటి శ్రీలక్ష్మీదేవత యొక్క భర్త అయినటువంటి విష్ణుమూర్తిది పుట్టిల్లు ఆవిడికి. ఇక్కడ శ్రీలక్ష్మి అన్న పేరు వచ్చింది చూడండి. శ్రీలక్ష్మీదేవత యొక్క నాథుడైనటువంటి విష్ణుమూర్తికి ఆడపడుచు అయింది అమ్మవారు.
ఆ! ఆ! చూసారా ఎక్కడెక్కడి నుంచి ఆ నామం.
ఎక్కడెక్కడి నుంచి చూడండి ఆ నామం. అందుకని అసలే విష్ణుమూర్తి అంటేనే స్థితికారకుడు కనుక ఆయన హోదానే వేరు.
ఆ! స్థితికారకుడు.
సృష్టి స్థితి లయల్లో సృష్టి మామూలే, లయకరత్వం సరే సరే, స్థితికారకత్వమే ఎక్కువ.
ఆ! సృష్టే కదండీ. స్థితి స్థితే కావాలి కదా!
ఆ స్థితే కావాలి. ఆ స్థితిలో అతని యొక్క
అవునండి. అతని స్థితి ఇలా ఉంది.
అతని స్థితి
ఇంత ఇంత దిగజారిపోయింది ఆ స్థితి అన్నది వాడుక భాషలో వింటూ ఉంటాం.
అని అంటారు. వస్తూ వింటూ ఉంటాం. స్థితి అనగానే ఎక్కువగా అన్నా ఉంటుంది, తక్కువగా అన్నా ఉండొచ్చు.
హ్మ్. ఆ!
నేను దిగజారిపోతే అయ్యో ఆయన స్థితి దిగజారిపోయింది, అధోగతి పాలైపోయిందని చెప్పుకుంటూ ఉంటాం.
అవునవును. ఆ!
బాగా ఉన్నత స్థితికి వెళ్ళాడండి అని కూడా చెప్పుకుంటూ ఉంటాం.
ఆ! అబ్బో! అతను చాలా ఉన్నత స్థితి, ఉన్నత పదవుల్లో ఉన్నాడు, ఉన్నత స్థితిలో ఉన్నారు అని సహజంగా చెప్పుకుంటూ ఉంటాం.
ఉన్నత స్థితికి వెళ్ళా నా ఉన్నత పదవుల్లో ఉన్నాడని చెప్పుకుంటూ ఉంటాం. అందుకని ఈ అన్ని పదవులకి కానీ, అంటే స్థితి అనేది దిగజారిపోయినా బాగా ఉన్నత స్థితికి వచ్చిన స్థితికారకుడు విష్ణుమూర్తి.
హ్మ్. హ్మ్. ఏదైనా స్థితికారకుడు ఆయన. ఆ!
అంతటి గొప్ప వ్యక్తికి ఆడపడుచుగా ఉన్నటువంటి శ్రీమాతకి అసలుకి భోగభాగ్యాలకి కానీ, మంగళకరమైనటువంటి విషయాలకి కానీ, ఒక ఉన్నతమైనటువంటి స్థానానికి కానీ, అంటే శుభకార్యాల్లో ఆవిడకు ఉండేటువంటి సముచితమైనటువంటి స్థానం కానీ, ఇవన్నీ కూడా చాలా అద్భుతంగా వివరించబడి శోభిస్తూ ఉన్నది శోభిస్తూ ఉన్నది.
స్థానం. సో, అన్నిట్లతో ఆమె శోభిస్తూ ఉంటది. అది చాలా గొప్ప విషయం కదండీ!
అందుకనే ఈ విషయాన్ని సమర్థిస్తూనండి అనేక స్తోత్రాలు, అంటే పార్వతీ అష్టోత్తరంలో, అంబికా అష్టోత్తరంలో, చివరికి దుర్గాదేవి స్తోత్రంలో చాలా నామాలు ఉన్నాయి. దుర్గాదేవి స్తోత్రంలో అయితే చాలా చక్కటి గోపేంద్రస్యానుజ్యేష్ఠ సహోదరి, గోపేంద్రస్యానుజ అని ఉంది. అంటే గోప ఇంద్రుడంటే శ్రీకృష్ణుడు, శ్రీకృష్ణుడైనా శ్రీరాముడైనా ఒకటే కదా, విష్ణుమూర్తి అందరూ ఒకటే కదా.
ఒకటే కదా, విష్ణుమూర్తి అంతా అందరూ ఒకటే కదా.
గోపేంద్రస్యానుజ, అనుజ అంటే చెల్లెలు అనమాట. గోపేంద్రస్యానుజ అని వస్తుంది అంటే గోపేంద్రస్యానుజ.
గోపేంద్ర శ్యానుజ,
గోప ఇంద్రుడికి అంటే గోపేంద్రుడికి, గోపేంద్రుడికి అనుజ ఈవిడ చెల్లెలు, శ్రీకృష్ణ పరమాత్ముడికి చెల్లెలు దుర్గాదేవి.
గోపేంద్రుడికి ఆయనే కదా, శ్రీకృష్ణ పరమాత్మే కదా.
దుర్గాదేవి అవతారం మళ్ళీ శ్రీమాతదే కదా, శ్రీమాత ఇచ్చిన అవతారమే కదా దుర్గాదేవి, చండిక వీళ్ళందరూ కూడా.
అవును కదా. భ్రమరాంబిక, చండిక అందరూ వాళ్ళే కదండి.
మళ్ళీ మనకి లలితా సహస్రంలో కూడా విష్ణు సహోదరి అయిన మహా అని వస్తుంది, విష్ణు సహోదరి అయిన మహా అని వస్తుంది,
చాలా మంగళహారతుల్లో కూడా విష్ణు సహోదరి అని వింటూ ఉంటామండి.
సహోదరి అని ఇస్తారు మనకి. అందుకని త్యాగరాజ కీర్తనలో కూడా వస్తుంది కదండి, రాజరాజేశ్వరి రామ సహోదరి, రామ సహోదరి.
రామ సహోదరి
రాముడన్నా కృష్ణుడన్నా ఒకటే కనుక ఆ రాజరాజేశ్వరి ఎవరంటే రాముడి యొక్క సహోదరి.
సహోదరి.
అలా మనకి త్యాగరాజ కీర్తనల్లో కూడా ఆ ఇది వస్తుంది.
అవునండి.
సో విష్ణు సహోదరి అయిన మహా అని ఉంది, వైష్ణవ్య అయిన మహా అనే నామం కూడా ఉంది. ఇవి కూడా కొన్ని అష్టోత్తరాల్లో కానీ వైష్ణవ్య అయిన మహా విష్ణుతత్వం కలిగినటువంటి వ్యక్తి అని, అంటే విష్ణువు పురుష రూపంలో ఉన్నటువంటి శక్తి, అదే శక్తిని అమ్మవారు వైష్ణవి రూపంలో, అంటే వైష్ణవి రూపంలో ఉన్నటువంటి శ్రీమాత తన శక్తిని కొంత విష్ణుమూర్తికి పురుష రూపంలో ఇచ్చింది
శ్రీరా శ్రీరామో లలిత అంటారు, శ్రీకృష్ణ రాజశ్యామల అంటారు అంటారు కదా.
అంటారు కదండి, మంచి మాట చెప్పారు. శ్రీరాము లలిత అంటారు కదా. అందుకని చేసి వీళ్ళందరూ ఏంటంటే సహోదర బంధంతో ఒకే తాటిలో ఉన్నవాళ్లే వీళ్ళందరూ కూడా, ముడిపడిపోయి ఉన్నవాళ్ళు.
ముడిపడిపోయి ఉన్నవాళ్ళు,
అందుకని ఇటువంటి అబ్బే భే భేదభావం ఎక్కడా మనకు కనిపించదు.
వేరు భేదభావం ఉండదు.
అందుకనే ఈ నామాలన్నీ కూడా గోపేంద్ర శ్యానుజ అనే నామం కానీ, విష్ణు సహోదరి అయిన మహా నారాయణి అంటారు, నారాయణి అంటారు, మళ్ళీ నారాయణి అలా కూడా అంటారు కదా.
నారాయణుడు నారాయణి.
అందుకని చేసి నారాయణి అన్న శబ్దం విన్నా ఇవన్నీ అంటే విష్ణు సహోదరత్వాన్ని సూచించే నామాలే అన్నమాట. సో ఈ రకంగా మనకి అమ్మవారు ఎలా శోభిస్తోంది అని చెప్పటానికి కూడా ఒక ప్రత్యేక నామం ఉంది. ఎలా శోభిస్తోంది అయ్యా అంటే శ్రీనాథ సోదరీభూత శోభితాయే నమో నమః, శ్రీమాత్రే నమః.
విజయశ్రీ గారు, చిన్న ఇది శివకేశవులకి భేదం అంటారు కానీ మరి ఆమె వైష్ణవాచారం, మరి శివుళ్ళో అర్ధభాగం అయిపోయింది. శివుడు కేశవుడు ఇద్దరు అందులోనే ఉన్నట్టు కదా, భేదం లేనట్టే కదా.
అంతే కదండి, భేదం లేనట్టే. శివకేశవ అభేదమే చెప్పారు కానీ భేదం ఎక్కడ చెప్పారు అంటే శివుడి అష్టోత్తరంలో అన్నీ కూడా విష్ణుమూర్తి నామాలు వస్తూ ఉంటాయి.
విష్ణుమూర్తి అష్టోత్తరంలో అయితే శివుడి నామాలు ఎన్ని వస్తాయో అసలు చెప్పలేం. అంతెందుకండి, మన శివుడికి ఒక శ్లోకం ఉంది, వందే శంభు ఉమాపతిం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం. మూడో చూడండి, వందే సూర్య శశాంక వహ్నినయనం వందే ముకుంద ప్రియం. దీంట్లోనే తెలిసిపోతుందిగా, శివుడు సూర్య శశాంక వహ్ని నయనం, సూర్యచంద్రుల్ని అగ్నిని మూడు నేత్రాలుగా ధరించినవాడు.
ముకుంద ప్రియం, త్రినేత్ర.
కానీ ఎవరికి ప్రియుడు ఈ మూడు నేత్రాలు ధరించిన? వందే సూర్య శశాంక వహ్ని నయనం వహ్ని నయనం వందే ముకుంద ప్రియం అని ఉంది దాంట్లో. ముకుందుడికి ప్రియుడు అంటే శివకేశవులకి అభిన్నం ఉండబట్టే ముకుంద ప్రియం అని అక్కడ చెప్పడం జరిగింది. అందుకని ఈ అష్టోత్తర నామాల్లోనూ శివ అష్టోత్తరంలో విష్ణుమూర్తి వస్తే, విష్ణు అష్టోత్తరంలో శివుడు వస్తే ఇద్దరికీ అభిన్నమే కానీ ఎక్కడా భేదం మనకు కనిపించదు. సో ఆ రకంగా ఈ నామాన్ని సమర్థించటానికి మనకి ఎన్నో అష్టోత్తరాలు, సహస్రంలో నామాలు, ఇలాగే త్యాగరాజ కీర్తనలలో ఉన్నవి, మీరైనట్టు శ్రీరామో లలిత అన్న ప్రముఖమైనటువంటి కొన్ని వాక్యాలు ఉన్నాయి.
అవునండి,
వాటన్నిటిలో కూడా అమ్మవారు శ్రీనాథుడి యొక్క సోదరిగా ఎలా శోభిల్లుతోందో స్పష్టంగా మనకు అక్కడ తెలిసిందనమాట.
చాలా ఆనందకరమైన విషయము, చాలా శోభాయమానమైన విషయము.
శోభాయమానమైనటువంటి విషయము మనందరికీ కూడా ఆడపడుచు అంటే అమ్మవారిలాగా ఉండాలి అనేటువంటి ఒక ఒక సంకేతం, ఒక నిర్వచనం,
పుట్టింటికి వెళ్ళాలంటే ఒక అమ్మవారి భావంతోనే వెళ్ళాలి.
ఒక అమ్మవారి భావనే. మనం వెళ్ళామంటే వాళ్ళ అమ్మవారు వచ్చిందని అనుకుంటారు.
వచ్చిందనే వాళ్ళు ఆహ్వానిస్తాం కూడా అమ్మవారిలానే.
అమ్మవారు
అబ్బా అమ్మవారిలా వచ్చావమ్మా, లక్ష్మీదేవిలా ఉన్నావమ్మా అన్న మాటలే ఎక్కువ వినపడతాయి అమ్మ దగ్గర నుంచి, అన్న దగ్గర నుంచి, నాన్న దగ్గర నుంచి, అందరి దగ్గర.
అమ్మవారు వినపడతాయి మనకు. అవును,
ఆడపిల్లని చూసే మురిసిపోతారు.
మురిసిపోతారు. ఎంతమంది వచ్చినా పుట్టింటి ఆడపడుచు వచ్చిన కళ వేరండి అసలుకి.
వేరండి,
ఆ ఇంటికే ఒక ప్రత్యేకమైన కళ వస్తుంది.
ఒక శుభం, శోభాయమానం.
శుభం, శోభ. అందుకే శోభితాయే నమో నమః అనే నామం చివరికి ఆ నామం ముగియటమే అట్లా ముగిసింది చివరి భాగంలో.
చాలా చక్కగా వివరించారండి. నమస్కారం.
నమస్కారం అండి.